Jai Bhim ninety nine News స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మండల దళిత ఐక్య సంఘటన ఆధ్వర్యంలో ఆదివారం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగిందన్నారు. అంబేద్కర్ కొందరివాడు కాదని అందరివాడని, ఆయన అడుగుజాడల్లో నడవాలన్నారు. ఆయన ఆశయాలను నెరవేరాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్, మండల అధ్యక్షుడు బోదిరేస్వామి, బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, దళిత నాయకులు కండె కంతయ్య, దేవదాస్, ముత్తెన్న, అనంతరావు, జేజే నరసయ్య, గడాల ప్రసాద్, రవీందర్, నాగేష్, నవీన్, సునీల్, అనిల్, దళిత నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా భీమ్గల్లో సోదరులందరూ కూడా ఘనంగా అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. అయితే ఈరోజు అంబేద్కర్ యొక్క ఆశయాలను, ఆదర్శాలను మనమంతా కూడా అందుబాటులోకి తీసుకొని మనం ముందుకెళ్లాల్సిన రోజుల్లో ఒక పక్క ప్రపంచం కీర్తిస్తుంటే ఇంకో పక్క ఆయన చేసినటువంటి రాజ్యాంగాన్ని అవమానించవలసిన పరిస్థితులు కొన్ని ఉత్పన్నమవుతున్నాయి. ఇక్కడ నేను ఈ సందర్భం కాదో కావో మాట్లాడచ్చో మాట్లాడదో నాకు తెలియదు, కానీ జరుగుతున్న పరిణామాలు ఎక్కడికి దారితీస్తున్న దానిపైన అందరం కూడా మూకుమ్మడిగా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. రెండవది దురదృష్టం ఏంటంటే కొంతమంది స్వార్థపరులు అంబేద్కర్ గారిని ఒక వర్గానికి, ఒక జాతికి పరిమితం చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. అది ఖచ్చితంగా దీనిపైనే ప్రధానమైన మనము పోరాటం కూడా అంబేద్కర్ అందరి వాడని ఒక నినాదాన్ని తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేనైతే చాలా సందర్భాలలో గ్రామాలలో చాలా అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేసిన మా ప్రాంతం అంతటి కూడా నేనే స్వయంగా నా సొంత డబ్బులతో నర్సాపూర్, వినాయక్, కోనాపూర్ లాంటి ప్రాంత అంబేద్కర్ అనే ఆయన వ్యక్తి ఈ రోజు ఆ రాజ్యాంగాన్ని కేవలం ఒక వర్గానికి అనుకూలంగా రాయలే. ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఆ రాజ్యాంగం లేకపోతే మనం జీవించలేమనే పరిస్థితి. అటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. ఖచ్చితంగా నేనైతే సోదరులారా ఇక్కడ ఏ క్షణమైన ఆశల కోసం, ఆలోచనల కోసం ఏ ఏ క్షణం స్పందించాలన్నా నేను మీ వెంట మీతో ఉండటానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే ఆయన మార్గం, ఆ మార్గాన్ని ఎంచుకున్న వాడు ఖచ్చితంగా తీరాలకు చేరుతాడు. దాన్ని అవమానించిన వాడు ఆగిపోక తప్పని ఈ విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మన సోదరులందరికీ కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జయంతి ఉత్సవాన్ని మనము అందరం కూడా ఘనంగా జరుపుకోవాలని ప్రజలకు పిలుపునిస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నాను.
రోజు ఒక వంద ముప్పై మూడవ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి పురస్కరించుకొని బహుజనులకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ అంబేద్కర్ యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ అంబేద్కరే లేకుంటే ఇవాళ స్వేచ్ఛ హక్కు లేకుంటుండే, అడిగే హక్కు లేకుంటుండే, మనం రోడ్డు మీద తిరిగే హక్కు లేకుండే. ఒక పక్క మతతత్వ పార్టీలు వచ్చి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నారు. కానీ ఒక పక్క వర్గీకరణ చెప్తున్నారు. వర్గీకరణ పక్కకు పెడితే ఇవాళ మనం నాలుగు వందల సీట్లు వస్తే పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని మార్చలేని ప్రయత్నం చేస్తే రేపు రాజ్యాంగాన్ని మార్చిన తర్వాత మన వ్యవస్థ అస్తవ్యస్తమవుతుంది. ప్రజలారా, మీరు ఒకరు బహుజనులారా మేలుకొండ్రి. మీరు ఓటేసేటప్పుడు ఆలోచించి ఏ పార్టీకి వేయాలా, ఇవాళ రాజ్యాంగం మార్చే పార్టీకి వేయాలా, రాజ్యాంగాన్ని పరిరక్షించే పార్టీకి వేయాలా, రాజ్యాన్ని రాజ్యాంగాన్ని రక్షించే పార్టీకి వేయాలా అనేది ఒకటి ఆలోచించి ఈ రక ఈ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవం నాడు, జయంతి రోజు నేను ప్రజలను బహుజనులను కోరుతూ జై భీమ్ తెలియజేస్తున్నా.